కొంతమేరకు పూర్తి విఫలమయ్యారు అంటూ కూడా దిశ రాసుకుంటూ వచ్చింది. సీమా సీమద్రోహి జగన్, తాడేపల్లి తాడేపల్లి పిల్లికి వణుకు, టీడీపీతోనే స్వర్ణయుగం, పారిశ్రామిక పారిశ్రామిక హబ్గా కర్నూలు. రాయలసీమ ద్రోహి వైఎస్ జగ వైఎస్ జగన్ టీడీపీ అధినేత చంద్రబాబు వ్యాఖ్యానించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం కేంద్రంలో శివారులో మాజీ మంత్రి భూమా అఖిలప్రియ అధ్యక్షతన మంగళవారం నిర్వహించిన రా కదలిరా బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. జగన్ మాటలు విని మరోసారి మోసపోవద్దని ప్రజలను హెచ్చరించారు. టీడీపీకి వస్తున్న ఆదరణ, జనం బలం చూసి తాడేపల్లి తాడేపల్లి పిల్లికి వణుకు పుట్టిందన్నారు. ప్రతి ప్రతి ప్రాంతాన్ని నాశనం చేసిన చరిత్ర సైకో జగంది దుయ సైకో జగంది అని దుయ్యబట్టారు. వచ్చే ఎన్నికల భస్మాసురుని ఇంటికి సాగనంపు దామని పిలుపునిచ్చారు. తాడేపల్లి పిల్లికి వణుకు, టీడీపీతోనే స్వర్ణయుగం, పారిశ్రామిక పారిశ్రామిక హబ్గా కర్నూలు. జగన్ మాటలతో మరోసారి మోసపోద్దు. ఆళ్లగడ్డలో రా కదలిరా సభ అంటే ఆళ్లగడ్డలో జరిగినటువంటి భూమా అఖిలప్రియ అధ్యక్షతన ఏదైతే రా కదలిరా జరిగిందో అక్కడ చంద్రబాబు నాయుడు ఈ మధ్య కాలంలో పూర్తిగా కొన్ని ఘాటు వాక్యాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. భస్మాసురుడు అంటూ, నరకాసురుడు అంటూ ఇలాంటి పదాలతో భస్మాసురుడు ప్రతి నియోజకవర్గంలో ఆయన ఆయనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఆయన చేసినటువంటి అవినీతి కావచ్చు, సీమ ద్రోహి జగన్ అంటూ కూడా పెద్ద ఎత్తున నిన్న చేశారు. తాడపల్లికి తాడపల్లి పిల్లికి తాడపల్లి కూడా సంబంధించిన ఇన్ని రోజులు పులి అని చెప్పుకున్న జగన్కి ఇప్పుడు ఆయన పిల్లి అయ్యారు, ఆయనకు భయం పుట్టుకొస్తుంది అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చింది దిశ. కడప టీడీపీలో సమన్వయ లోపం, ఎవరికి వారు తెలుగు తమ్ముళ్ళు కలిసి నడిస్తేనే ఆశించిన ఫలితాలు, అధిష్టానం దృష్టికి సాధించాలంటూ పార్టీ శ్రేణులు. ఇక్కడ కడప కడప జిల్లాలో సమన్వయం లోపమైంది. టీడీపీకి సంబంధించినటువంటి తెలుగు తమ్ముళ్ళు అంటే టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు, లోపల ఆ బాడీ లోకల్ బాడీ నాయకులు కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, సమన్వయం లోపంతో పూర్తిగా జిల్లా మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్నది. దీనిపై ఒకసారి సి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు సంబంధించినటువంటి <clears throat> వీళ్ళు కూడా దృష్టి సారించాలి. జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు కానీ, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ పార్టీ మీద సారించాలి. ఎందుకంటే ఇక్కడ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందండి. మహిళా ఎమ్మెల్యేపై జగన్ ఫైర్, ఫేస్బుక్ వీడియోపై వివరణ కోరిన సీఎం, తాడేపల్లికి రావాలి అంటూ సీఎంఓ పిలుపు, జగనన్న వెంటే ఉంటానన్న జొన్నలగడ్డ పద్మావతి.